హాయ్ అండి అందరికీ. ఇంకా మా తెలంగాణలో అయితే మేడారం సమ్మక్క జాతర అంటే చాలా ఫేమస్. అయితే ప్రతి ఇంట్లో మేము సమ్మక్కని అయితే పెట్టుకుంటూ ఉంటాం. తెలంగాణలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ వీడియో కొంచెం మందికి తెలియదు కదా, అసలు సమ్మక్కని ఎట్లా పెట్టుకుంటారు ఇంట్లో అనేది అయితే ఈరోజు మా పూజా విధానం అయితే చూసేద్దాం. ఓకేనండి. ఈ ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని అయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అండ్ నేను మా ఇంట్లో నేను సమ్మక్కని ఎలా పెట్టుకుంటాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను.
నాకైతే ఇంకా ఒక షెల్ఫ్ లేదు కాబట్టి సో ఏంటంటే ఒక చిన్న పీఠం లాగైతే ఏర్పాటు చేసేసుకుంటాను అనమాట. ఇంకా పీట పెట్టేసి దాని మీద దాన్ని వాష్ చేసేసి మంచిగా ముగ్గు అయితే వేసేసుకుంటా. వేసేసుకొని ఇక్కడైతే సమ్మక్క అని పెట్టేస్తా అనమాట. ఇంకా దీని మీద పసుపు కుంకుమ అలా వేసేసి పక్కన కూడా 2-3 ముగ్గులు అయితే వేసేసుకున్నా పసుపు కుంకుమతో. కింద అయితే బొట్లు అయితే పెట్టేసుకున్నా అనమాట పీటకి. ఆ విధంగా ఉంటే ఆ తల్లికి అయితే చాలా ఇష్టం బొట్లు అనేవి. నెక్స్ట్ ఇంకా సమ్మక్క ఫోటో అయితే తీసేసుకొని దీన్ని 1 ఇయర్కి ఒకసారి ఇట్లా క్లీన్ అయితే చేసేసుకొని పౌర్ణమి రోజు అయితే మేమైతే ప్రతి ఇట్లా ఫిబ్రవరిలో వచ్చే పౌర్ణమికి ఇట్లా సమ్మక్కనైతే పూజించుకుంటాం అనమాట. దేవుడికి ఇట్లా నార్మల్గా ఒక బొట్టు కాకుండా 3 బొట్లు అయితే పెట్టేసేయాలి. ఇట్లా అందరం ఎవరేమైనా ఇలానే పెట్టేస్తాం. ఖచ్చితంగా తల్లికి అలా బొట్లు పెడితేనే మంచిది అన్నట్టు తనకిష్టం అనమాట ఫస్ట్ ఏంటంటే. తర్వాత ఒక పూలమాల అయితే వేసేసిన. ఇంకా వేసేసి నెక్స్ట్ తనకి ఓడి బియ్యం ఇట్లా ఒక కొన్ని అయితే కలిపేసుకుంటా అనమాట. ఇవేంటంటే మేము జాతరకు వెళ్ళేటప్పుడు వీటిని అయితే తీసుకొని వెళ్తామన్నమాట. దేవుణ్ణి పెట్టేసుకునేటప్పుడు ఇలాగా పెట్టేసి తనకి ఒక చీర పెట్టేస్తా. కొంతమంది 2 చీరలు పెట్టుకుంటారు, కానీ నేను ఎప్పుడైనా ఒకటే చీర పెట్టేస్తాను అనమాట. పెట్టేసి అందులో ఒక కుడుక, ఒక పోక, 2 ఖర్జూర పళ్ళు వేసేసి ఇలాగా దేవుడికి అందుబాటులో పెట్టేసేయాలన్నమాట. తర్వాత తనకి ఫస్ట్ మెయిన్ ఏంటంటే ఈ బెల్లమే. దీన్ని మా తెలంగాణలో అయితే బంగారం అని అంటారనమాట. తన ఏదైనా కోరిక పెట్టేసుకొని కోరిక నెరవేరితే వాళ్ళ ఎత్తు బంగారం ఇస్తారనమాట అమ్మ సమ్మక్కకి సారక్కకి. సో ఏంటంటే ఇంకా నార్మల్గా చేసుకునే వాళ్ళైతే ఈ విధంగా ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ ఇట్లా తెచ్చేసేసుకొని సమ్మక్క కొట్టి సారక్క కొట్టి ఇలా బెల్లం అయితే పెట్టేసి 5 బొట్లు పెట్టేస్తాం బెల్లానికి కూడా. ముందుగా ఏంటంటే తనకి కావాల్సింది కుంకుమ. కుంకుమ బరిడలోనే అమ్మవారు కొలువై ఉంటుందన్నమాట. తనకి ఏమీ లేకుండా ఫస్ట్ మెయిన్గా పసుపు కుంకుమ, కుంకుమ బరిడో ఇలాగ కుంకుమ అయితే పెట్టేసేయాలి.
కుంకుమలోనే సమ్మక్క అనేది కొలువై ఉంటుంది అన్నట్టు, తను అందులో నుండే పుట్టిందనమాట. తర్వాత 2 కొబ్బరికాయలకు కూడా సేమ్ మనం ఏ పని చేసినా కూడా తనకి 5 బొట్లతో ఇలాగా పెట్టేసేయాలి. 2 కొబ్బరికాయలు, ఒకటి సారక్కకి ఒకటి సమ్మక్కకి ఇలాగా అడ్డం బొట్లు అయితే పెట్టేసి తనకి మందు, బెల్లం శాకం అన్నీ తనకు నచ్చినవన్నీ అలా పెట్టేసి దీపం వెలిగించి ఇంకా పూజ అయిపోయిన తర్వాత కొబ్బరికాయలు అయితే కొట్టేసుకోవాలన్నమాట. ఇట్లా మా తెలంగాణలో ఎవరమైనా సమ్మక్క సారక్క పూజా విధానం అయితే గిట్లనే చేసేసుకుంటాం. కొంతమంది ఏంటంటే గోడకి జాజుతో ఇట్లా రౌండ్గా వేసేసి 5 బొట్లు పెట్టేస్తారనమాట. నేను కూడా పెట్టేస్తా, కానీ చూపివ్వలేదు అది. ఇంకా నేనైతే ఫోటో పెట్టినా కాబట్టి ఇంకా అవి ఇవి చూపివ్వలేదు. ఫోటో అయితే పెట్టేసి పూజ చేసేసుకుంటాం. తనకి ఇష్టమైన అన్నీ అక్కడ పెట్టేసేయాలి. అయితే కోడిని కూడా కోసుకుంటాం, కానీ ఏంటంటే జాతరకి వెళ్తాం అప్పుడైతే కట్ చేసుకుందాం అనేసి నార్మల్గా అయితే ఈ విధంగా అయితే పూజ అయితే చేసేసుకున్నాం. ఇంకా కొబ్బరికాయలు అయితే కొట్టేసి తల్లి అందరం మంచిగా ఉండాలనేసి ఇంకా తనకైతే దండం పెట్టేసేసుకొని పూజ అయితే ఇట్లయితే ముగిస్తామండి. చాలా పవర్ఫుల్ అనమాట సమ్మక్క సారక్క. మా దాంట్లో ఏంటంటే ఎవరమైనా 2 సంవత్సరాలు అంతే మేమైతే సమ్మక్క సారక్క పూజ అయితే ఈ విధంగా చేసుకుంటాము.